కుందనిక, cute cute Kundanika.
Hi Kundanika.
Hi Kundanika.
దామా దా దా దా. ఆ. ఆ.
Cute Kundanika.
Hi.
నీ నైట్ సూట్ ఎక్కడ తీసుకున్నావు కుందనిక? బాగుంది.
Hi Kundanika. Hi.
Hi.
Hi Kundanika.
నీ నైట్ సూట్ బాగుందిరా, ఎక్కడ తీసుకున్నావు? రివ్యూ చెప్పు, ఎక్కడ తీసుకున్నావో రివ్యూ ఇవ్వు. ఆహా, అక్కడ ఓకే, అక్కడికి వెళ్తాం మేము. బాగుంది.
Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. సో ఈరోజు వచ్చేసి ఇది సెకండ్ వీడియో అనమాట. ఆల్రెడీ నేను టూ ఓ క్లాక్కి ఒక వీడియో అయితే లైవ్ చేశాను, అది బయట షాప్ ఎక్స్ప్లోర్ చేసిన వీడియో. ఇది వచ్చేసి వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఇల్లంతా ఊడ్చేసాను అండ్ బయట కూడా ఊడ్చేసి ముగ్గంతా పట్టేసుకున్నాను. కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేస్తున్నాను. తర్వాత ఎవ్రీడే కుక్ చేసే ముందు స్టవ్ ఆన్ చేస్తున్నానంటే దానికన్నా ముందు ఖచ్చితంగా స్టవ్ తుడిచిన తర్వాతనే స్టవ్ అయితే ఆన్ చేస్తాను. ఇది ఒక హ్యాబిట్ లాగా చేసుకున్నాను అనమాట నేను. ఇంకా కుక్ అయిపోయిన తర్వాత అంటే వంట అంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి కౌంటర్ టాప్ కానీ అండ్ గ్యాస్ స్టవ్ కానీ ఒకసారి తుడిచేస్తాను. నీట్గా ఉంటుంది, ఇంకా డే అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి మొన్న వరలక్ష్మి వ్రతం పూజ కోసం బ్రాస్ ఐటమ్స్ అన్నీ తీస్తూ ఉంటే పాత ఐటమ్స్ కొన్ని వాడదాము అని చెప్పేసి తీస్తే దాంట్లో ఈ మార్బుల్వి కనిపించాయి అనమాట. ఇవి నేను ఎల్బీ నగర్లో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇక్కడే జేఎన్టీయూ దగ్గర ఒక చిన్న షాప్ ఉంటుంది, అక్కడ మార్బుల్వి చిన్న చిన్న బౌల్స్ ప్లస్ ఇవి తీసుకున్నాను. ఇవి ఎందుకంటే మనకి ధూపం వేసుకునేవి అనమాట, ధూపం వేసుకునే స్టాండ్స్ టైప్ అవి. బట్ ఎప్పుడైనా కూడా ఇంట్లో ఫ్లవర్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకునేదాన్ని. అవి కనిపించాయి, సరే మళ్ళీ అందులో వేసి పెట్టడం ఎందుకు ఇక్కడ పెడదాము అని చెప్పేసి ఇక్కడ ప్లేస్ చేశాను. బాగా సెట్ అయిపోయాయి. సో అవి ఇంకా ఆర్గనైజ్ చేసేసాను అండ్ దేవుడి దగ్గర దీపం కూడా పెట్టేశాను. ఇంక ఇవి వచ్చేసి గ్లాస్ జార్స్, గ్లాస్ కంటైనర్స్. ఇది కూడా అమెజాన్ నుంచి తీసుకున్నాను, ఎప్పుడో లాంగ్ బ్యాక్ వన్ ఇయర్ అవుతుంది అనుకుంటా ఇవి తీసుకొని. పసుపు, కారం, సాల్ట్ ఇవి వేసుకోవడం కోసం నేను ఇవి యూజ్ చేస్తానండి. సాల్ట్ కానీ పసుపు, కారం ఇవి స్టీల్ డబ్బాల్లో కన్నా ఇట్లా గ్లాస్ వాటిల్లో బాగుంటాయి, ఎక్కువ కాలం నిల్వ ఉంటాయి, మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది, ప్లస్ చూడడానికి విజిబుల్గా ఉంటే కిచెన్లో చాలా బాగుంటుంది లుక్ వైజ్ కూడా. సో ఇవి నేను కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నాను, ఇంత పెద్దవి కాదులేండి కానీ కొంచెం చిన్నవి తీసుకుంటే ఈ మూడు మనకి అందుబాటులో కనిపించే ప్లేస్లో పెట్టుకుంటే ఏ కర్రీకైనా కూడా యూజ్ అవుతాయి. సో ఇవి ఎవ్రీ టూ మంత్స్కి త్రీ మంత్స్కి ఒకసారి, అంటే మనకు అందులో ఉన్న ఐటమ్ అయిపోయినప్పుడు తీసేసి క్లీన్ చేసేసి మళ్ళీ రీఫిల్ చేస్తూ ఉంటాను. మొన్న ఎందుకో ఇవి చూడగానే బాగా జిట్టు పట్టేసినట్టు ఏదో డల్గా కనిపించాయి, అందుకని చెప్పేసి ఇందులో ఉన్న పసుపు, కారం, సాల్ట్ అన్నీ వేరే వాటిలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఈ కంటైనర్స్ని నీట్గా వాష్ చేసి ఆరబెట్టేసి ఆ తర్వాత ఫిల్ చేస్తున్నాను. కిచెన్లోకి వెళ్ళగానే ఫస్ట్ అన్నీ నీట్గా కనిపించాలి, ఆర్గనైజ్డ్గా. వంట చేస్తామా చేయమా అనేది పక్కన పెడితే కిచెన్ మాత్రం నీట్గా పట్టుకోవాలండి, అది నా టార్గెట్ అనమాట.
సో ఇవి ఇంకా ఆర్గనైజ్ చేసిన తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి స్ప్రౌట్స్ ఉన్నాయి. స్ప్రౌట్స్ కొంచెం స్టీమ్ చేసేసుకొని తినేసాం. పెద్దగా వేరే బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేయలేదు. డైరెక్ట్గా లంచ్ కోసం కర్రీ చేసేయాలంతే. కర్రీ కూడా ఈరోజు చాలా సింపుల్ కర్రీ, మునగాకుతో పప్పు చేద్దాం అనుకుంటున్నాను. మొన్న చెప్పాను కదా మునగాకు చాలా తీసుకొచ్చాను, దాంతో ఇంతవరకు ఎప్పుడూ రెసిపీ చేయలేదు నేను, టేస్ట్ కూడా చేయలేదు. ఫర్ the first time ఈరోజు ట్రై చేయబోతున్నాను పప్పు మునగాకు అన్నమాట. సో ఇంక ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత రెసిపీ అయితే స్టార్ట్ చేస్తాను. మీలో చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, కానీ ఇంక ఇంట్లో వ్లాగ్స్ ఏముంటాయి, వండుకోవడం తినడం అవే కదా. సిటీలో ఉండే వాళ్ళకైతే ఇవే ఉంటాయి, పల్లెటూరులో ఉండే వాళ్ళకంటే ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడము, ఊర్లో ఇంకా ప్లేసెస్ చూపించడము, వేరే వేరే జనాలు కనిపించడం అంతా ఉంటుంది. ఇక్కడైతే ఇవే ఉంటాయి రొటీన్ వ్లాగ్స్. బట్ ఇంకేం చేస్తాం, ఇవి తప్ప వేరే షేర్ చేయలేం కదా. అండ్ అప్పుడప్పుడు నేను బయట షాప్స్ కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాను కదా, అవి కూడా చూసేయండి. అండ్ షాప్స్ వీడియోస్ పెట్టినప్పుడు ఏమనుకున్నానంటే ఇలా వ్లాగ్ ఏదైనా పెడదాము, అంటే షాప్స్ వీడియోస్ నచ్చని వాళ్ళ కోసం ఈ వ్లాగ్స్ పెడదాము అని చెప్పేసి ఈరోజైతే ఈ వీడియోకి వాయిస్ ఓవర్ చేసి పెట్టేస్తున్నాను. యాక్చువల్గా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ పెడదాం అనుకున్నాను ఈరోజు, బట్ అది ఎడిటింగ్ అవ్వలేదు, చాలా పెద్ద ఫైల్ ఉంది, ఆల్మోస్ట్ థర్టీ ఫైవ్ మినిట్స్ అట్లా ఉంది వీడియో. దాని అంతా కంప్రెస్ చేసేసి చిన్నగా షార్ట్గా చేసి పెట్టాలంటే చాలా టైం పడుతుంది, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు ఈ షార్ట్ వీడియో అయితే పెట్టేస్తున్నాను. రేపటి నుంచి ఇంకా వరలక్ష్మి వ్రతం వీడియోస్ అయితే వచ్చేస్తాయి మన ఛానల్లో. సో ఇక్కడ మునగాకు పప్పు కర్రీ చేస్తున్నాను. ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను, కందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ వాష్ చేసి సోక్ చేసి పెట్టుకున్నాను. కందిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అండ్ మునగాకు, టమాటోస్ ఇవి అన్నమాట. ఇవి వేసేసి కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకున్నాను. పప్పు మరీ మెత్తగా చేసుకోవద్దు, తినేటప్పుడు ఏదో పప్పు చారులాగా అనిపిస్తూ ఉంటుంది, కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది. సో ఇంకా అది కుక్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి తాలింపు పెట్టుకోవాలి. అంతకుముందు చిన్నది ఒకటి ఉండేది హాట్ అనడైజ్డ్ది తాలింపు పెట్టుకోవడం కోసము, బట్ అది మరీ చిన్న బౌల్లాగా ఉండేసరికి తాలింపు వేయగానే ఆయిల్ అంతా చిట్లి స్టవ్ అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి ఈ ప్యాన్లో తాలింపు పెట్టుకుంటున్నాను నేను. ఇది ఆల్రెడీ రివ్యూ కూడా చేశాను, చాలా రోజులు అవుతుంది తీసుకొని. అగారో నుంచి స్టీల్ ఫ్రై ప్యాన్ అనమాట ఇది. చాలా బరువు ఉంటుందండి, దగ్గర దగ్గర వన్ కేజీ కన్నా ఎక్కువగానే ఉంటుంది అనుకుంటా. అసలు మనం ఒక్క చేతితో లేపలేము, అంత వెయిట్ ఉంటుంది. అలాగే ఇండక్షన్ కూడా సపోర్ట్ చేస్తుంది అనమాట. సో మనం ఇండక్షన్ పైన కుక్ చేసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా ఇది యూజ్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ డయామీటర్ అయితే ఉంటుంది లెంత్ వచ్చేసి మనకి. సో ఇది అగారో నుంచి తీసుకున్నాను నేను అమెజాన్లో అనమాట. మీకు కావాలంటే లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. మొన్న కూడా స్టీల్ కడాయిలు అవన్నీ ఎక్కడ తీసుకున్నారు అని చెప్పి అడిగారు. అన్నీ నేను అగారో నుంచే తీసుకున్నానండి. మ్యాక్సిమం చాలా బాగుంటాయి కుక్వేర్కి సంబంధించినవి ఏవైనా కూడా అగారో బ్రాండ్ నుంచి అసలు కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, అంత బాగుంటాయి. స్టీల్ కుక్వేర్ ఏంటి అంటే ప్రైస్ కొంచెం ఎక్కువ మనకు అనిపించినా కూడా లైఫ్ టైం కూడా ఎక్కువ ఉంటుందండి వీటికి. అంటే మనం నాన్ స్టిక్ ఐటమ్స్తో కంపేర్ చేసినా లేదంటే క్యాస్ట్ ఐరన్ వాటితో కంపేర్ చేసినా కూడా స్టీల్ అనేది బెస్ట్ అనే చెప్తాను నేను. అసలు మనకి ఇంకా వాడి వాడి విసుగొచ్చి పడేసేయాలి తప్ప కానీ ఇవి మాత్రం పాడవవు. అండ్ దీంట్లో కుకింగ్ అనేది మనకు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వాడిన తర్వాత అలవాటు అయిపోతుంది. కొంచెం కర్రీని నార్మల్గా నాన్ స్టిక్లో వేస్తే ఎక్కువగా కలపాల్సిన అవసరం ఉండదు. బట్ స్టీల్ కడాయిలు కానీ ప్యాన్లు కానీ ఏవి యూజ్ చేసినా కొంచెం ఎక్కువ టైమ్స్ మనం కలపాల్సి వస్తుంది అంతే అనమాట.
అంతకుమించి ఇంకేమీ ఉండదు, హ్యాపీగా కుక్ చేసుకోవచ్చు. వీటిలో అయితే ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్లో అయితే షాలో ఫ్రైస్ కానీ అట్లాంటివి సూపర్గా అవుతాయండి అసలు. సో ఇంకా ఇక్కడ ఏంటి అంటే జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసేసాను తాలింపుకి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసాను. ఇంక ఇది పప్పులో యాడ్ చేసేసుకోవడమే. సో పప్పు బాగుంటుందా లేదా అని చెప్పి అనుకున్నాను మునగాకుతో, బట్ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా అనిపించింది. బట్ పప్పు కుక్ అయ్యేటప్పుడు మాత్రం ఒకలాంటి ఆకులు ఏదో ఉడకబెడుతున్న స్మెల్ లాగా వచ్చింది. బట్ తినేటప్పుడు మాత్రం ఏమీ లేదు, బాగుందండి. హెల్త్కి మంచిది అని చెప్పారని చెప్పి ట్రై చేశాను. నాకైతే ఓకే ఓకే నచ్చింది. మనం మామూలుగా పాలకూర పప్పు అట్లా చేసుకుంటే ఎట్లా ఉంటుందో అలాగే ఉంది. పెద్దగా డిఫరెన్స్ ఏదో టేస్ట్ అదో రకంగా అట్లా ఏమీ లేదనమాట. బాగానే అనిపించింది.
సో ఈరోజు లంచ్కి అయితే ఇంకా మునగాకు పప్పు అండ్ పచ్చి పులుసు, ఇది లంచ్. అండ్ డిన్నర్కి వచ్చేసి పాస్తా చేశాను, Disano pasta, simple recipe. Paneer కొంచెం అండ్ వెజ్జెస్ కొంచెం యాడ్ చేసేసి Disano pasta చేశాను. అండ్ ఆ తర్వాత లెమన్ టీ తాగేసాం అనమాట. ఇది ఈ రోజుకైతే వీడియో, ఒక చిన్న వ్లాగ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.